బీఆర్ఎస్ డమాల్, లోక్సభ ఎన్నికల్లో గెలిచేది రెండు చోట్లే, అత్యధికంగా తొమ్మిది స్థానాల్లో కాంగ్రెస్, ఐదు సీట్లలో బీజేపీ విజయం. ఇండియా టీవీ ప్రీ పోల్ సర్వేలో వెల్లడి. ఇండియా టీవీ ప్రీ పోల్ సర్వేలో సర్వే చేయడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నట్టయితే నేషనల్ వైజ్గా ప్రతి టీవీ కూడా తెలంగాణపై దృష్టి పెట్టారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి సీఎంగా అయిన తర్వాత వస్తున్న మొట్టమొదటిసారిగా వస్తున్న లోక్సభ ఎన్నికలు కావడంతో సీఎం రేవంత్ రెడ్డి దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఇప్పుడు తెలంగాణలో ఎన్ని సీట్లు రాబోతున్నాయి, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి లోక్సభ స్థానాలలో పోటీ చేసే అభ్యర్థులు ఎంతమంది పోటీ చేస్తున్నారు, ఎన్ని సీట్లు గెలవబోతున్నారని చెప్పి సర్వేలు నిర్వహిస్తున్నారు. అదే క్రమంలో సర్వే నిర్వహించడం జరిగింది. ఆ ప్రీ పోల్ సర్వేలలో అత్యధికంగా కాంగ్రెస్ పార్టీకి తొమ్మిది సీట్లు వస్తాయని చెప్పేసి ఆ సర్వేలు చెప్పడం జరిగింది. అలాగే బీఆర్ఎస్ పార్టీ మాత్రం రెండు సీట్లకే పరిమితం కాబోతుంది. ఆ రెండు సీట్లలో బీఆర్ఎస్ గెలుస్తుంది, మిగతా సీట్లలో కాంగ్రెస్ బీజేపీ గెలుస్తాయని చెప్పేసి ఆ ఫ్రీ పోల్ సర్వీసులలో వెల్లడవడం జరిగింది. అంతేకాకుండా బీజేపీకి ఐదు చోట్ల విజయం సాధిస్తుందని చెప్పేసి ఆ సర్వేలో కూడా వెల్లడైంది. బీజేపీకి ఐదు చోట్ల, బీఆర్ఎస్కి రెండు చోట్ల, మిగతా స్థానాలలో కాంగ్రెస్ గెలుచుకో గెలుస్తుంది అత్యధిక స్థానాల్లో అని చెప్పేసి ప్రీ పోల్ సర్వేస్లో సర్వేలో వెల్లడైంది.